కయీను భేదమైన వాడు. భేదమైన వాడు కాబట్టే ఏబేలు యొక్క అర్పణ దేవుడు తీసుకున్నప్పుడు వాడు కోపగించాడు. ఏ బలిపీఠం మీద అయితే గొర్రె పిల్లను వధించాడో ఏబేలు, అదే బలిపీఠం మీద కయీను ఏబేలు చంపాడు. నిజంగా నువ్వు దేవుని సంబంధం అయితే తమ్ముడిని ఎందుకు చంపుతావు? నీదే కరెక్ట్ అయితే అతని మీద ఎందుకు కోపగించుకుంటావు? ఎందుకు పగబడతావు? అలాగే నీ బోధే, నీ వాక్యమే కరెక్ట్ అయితే ఇతని మీద ఎందుకు కోపగించుకుంటావు? నీ సహోదరుని మీద ఎందుకు పగబడతావు? ఎందుకు నువ్వు అతని మీద తిరుగుబాటు చేస్తావు? ఎందుకు అసూయ పెడతావు? ఎందుకు ద్వేషిస్తావు? హల్లెలూయా. అర్థమైందా? అతను అదే వాక్యం, నువ్వు అదే వాక్యం, ఇంకెందుకు భేదం వస్తుంది? నువ్వు నమ్మింది సత్యం, అతను కూడా నమ్మాడు కదా. కానీ నువ్వు ఎందుకు కోపగించుకుంటున్నావు? ఎందుకు పగబట్టుకుంటున్నావు? ఎందుకు తిరుగుబాటు చేస్తున్నావు? కారణం ఏంటంటే నువ్వు భేదమైన వాడివి. నీ సహోదరుని మీద పగబట్టుకున్నావు అంటే, నీ సహోదరుని మీద కక్ష పెట్టుకున్నావు అంటే, నీ సహోదరుని మీద పళ్ళు పటపట కొరుకుతున్నావు అంటే నువ్వు భేదమైన వాడివి. నీ బోధ భేదమైంది. అది దేవుడి దగ్గర నుంచి కాదు, అది అపవాది సంబంధం, అది గురుగు, గోధుమ కాదు. అందుకోసం చంపేశాడు. ఈరోజు కూడా నిజమైన వాక్యాన్ని బోధించే వాళ్ళని, సత్యాన్ని బోధించే సేవకులు కూడా ఈ రోజు కూడా అందుకోసం పగబడుతున్నారు. అందుకోసమే వధువు మీద పగబడుతున్నారు, అందుకోసమే తిరుగుబాటు చేస్తున్నారు, నానా రకాలుగా మాట్లాడుతున్నారు, హింసిస్తున్నారు, బాధలు పెడుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్న ఆత్మ కయీను ఆత్మ, దేవుని ఆత్మ కాదు. ఒకే సంఘంలో ఉన్నాం, ఒకే గర్భం నుంచి రాలేదు వాళ్ళు. ఒకే గర్భంలో వచ్చినప్పుడు మరి ఎందుకు ఏబేలును చంపాడు? ఒకే సంఘంలో ఉన్నప్పుడు ఎందుకు నువ్వు పగబడుతున్నావు? ఎందుకు నువ్వు అసహించుకుంటున్నావు? ఎందుకు నువ్వు దారి తప్పుతున్నావు? ఎందుకు వ్యతిరేకంగా చేస్తున్నావు? కారణం ఏంటంటే భేదమైన విత్తనం. అందుకోసం కయీను ఏబేలును చంపాడు. ఏబేలు దేవుని సంబంధి, కయీను కాదు. అదే భేదమైన విత్తనం. ఈరోజు కూడా మనల్ని కూడా ఒక వ్యక్తి అసూయపడుతున్నాడంటే, ద్వేషిస్తున్నాడంటే, పగబడుతున్నాడంటే అది భేదమైన విత్తనం. చంపాడు. దేవుని ఆత్మ కలిగిన వాడు చంపుతాడా సహోదరుని? బాధిస్తాడా? ఎన్నుపోటు పడుతాడా? కుట్ర పడుతున్నాడా? పగబడతాడా? వినాలి. నిజంగా దేవుని ఆత్మ అంటే సహోదరుని మీద పగబట్టుకుంటాడా? కుట్ర పడుతాడా? కక్ష సాధిస్తాడా? ఎన్నుపోటు పడుతాడా? అవమానపరుస్తాడా? నిందలు మోపుతాడా? కానీ నువ్వు అన్ని చేస్తున్నట్టు అర్థం ఏంటి? ఎక్కడ చిక్కుతాడా? ఎక్కడ అవమానపరచాలా? ఎక్కడ నీ లోపల నిండిపోయింది. కయీను ఆత్మ ఎట్లయితే నిండిపోయిందో అలా నిండిపోయింది. అందుకోసమే నువ్వు ఏదైనా మాట్లాడతావు, దానికి దానికే, దీనికి దీనికే.
నిజంగా యేసుక్రీస్తు కొట్టేవాడిని కొట్టాడా? తిట్టేవాడిని తిట్టినా? ముఖాన్ని నిమిత్తం తిరిగి మోసాడా? ఏమనలేదే. మరి నువ్వేమంటున్నావు బలిపీఠం మీదకి వచ్చి? నేను క్రీస్తు మనసు కలిగినాను, క్రీస్తు సేవకుని అంటున్నావు. క్రీస్తు సేవకుడు అయితే పగబడతావా? అదును చూసి దెబ్బేస్తారంటారు చూడు. అవకాశాన్ని బట్టి ఎక్కడ చిక్కుతాడు, ఎక్కడ అవమానం పడుతావా? అది ఎవరి మనసు? అది అపవాది మనసు, కపటమైన మనసు. అది దేవుడిది కాదు, ఇది దురాత్మ, అపవాదిది. అది పగ తీర్చుకునే ఆత్మ దెయ్యాంది, హత్య చేసే ఆత్మ అపవాదిది, కుట్రబడిన ఆత్మ అపవాదిది, మోసగించే ఆత్మ అపవాదిది, కించపరిచే ఆత్మ, ఎగతాళి చేసే ఆత్మ, గేలి చేసే ఆత్మ, నవ్వులు పాలు చేసే ఆత్మ, అది దెయ్యాన్ని. ఎక్కడ చిక్కుతాడా, ఎక్కడ పట్టుకుందామా, ఎక్కడ అవమానం చేద్దామా, ఎక్కడ పైకి భక్తి కలిగిన వాడిని, పైకి వర్తమానం చెప్పుకుంటూ, పైకి సేవకుడు అనుకొని చెప్పుకుంటూ, పైకి ఓ అది చెప్పుకుంటూ, ఇవన్నీ లోపల పెట్టుకున్నావు అంటే నీవు భేదమైన విత్తనము, భేదమైన విత్తనానివి. యూదా భేదమైన వాడు, భేదమైన విత్తనం కలవాడు. యేసుక్రీస్తు నిజమైన విత్తనం. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అటు ఉంటాడు, ఇటు ఉంటాడు. శాస్త్రుల పరిషత్తుతో తిరుగుతుడు, మళ్ళీ వచ్చి యేసు ప్రభుతో శిష్యులతో ఉంటాడు.